ఆ, ఆ.
ప్రస్తుతం మీరు సందర్శిస్తున్న వీడియో guruvayur elephant sanctuary. ఇప్పుడు మనం guruvayur గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం.
పెంకి ఏనుగు.
ఆలయం గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈ ఆలయం వైష్ణవ సంప్రదాయానికి చెందిన 108 మెయిన్ క్షేత్రాల్లో ఒకటి. కృష్ణ విగ్రహ ప్రతిష్టకు ముఖ్య కారకులు గురువు వాయువులు కాబట్టి ఈ ఊరిని guruvayur అని పిలుస్తున్నారు.
ఇది అంటుకున్నట్టు.
అంటే గురువు ప్లస్ వాయువు ప్లస్ ఊరు కలిపి guruvayur అయిందన్నమాట. శ్రీకృష్ణదేవుణ్ణి గురువాయూరప్పన్ అని భక్తిభావంతో పిలుస్తారు. దక్షిణ భారతంలో అప్ప అంటే తండ్రి, ప్రభువు, దేవుడు అనే అర్థాలు ఉన్నాయి. ప్రతిరోజు సగటున 30,000 మందికి పైగా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారు అని అంచనా. పర్వదినాల్లో
వస్తున్నా.
ఇంకా చాలా ఎక్కువగా సందర్శిస్తుంటారు. ఈ ఆలయానికి వార్షిక ఆదాయం కోట్లలోనే ఉంటుంది. ఈ ఆలయంలో 63 ఏనుగులు, అంటే ఈ elephant సెంచరీలో 63 ఏనుగులు
పెద్దది 64 ఇయర్స్ బయటికి వెళ్ళిందట. మన
ఉన్నాయి. వీటిలో నేను ఈ వీడియోలో అన్నిటికన్నా పెద్ద ఏనుగుని మార్క్ చేశాను.
పెంకి ఏనుగు.
ఇంకా చిన్న ఏనుగును కూడా మార్క్ చేశాను. ఈ పెద్ద ఏనుగులు మూడింటిని కోవెల ఊరేగింపుల్లో వాడుతుంటారు. ఈ కోవెలకి వెళ్ళిన వాళ్ళు ఈ కోవెలలో జరిగే రాత్రి 9 గంటల ప్రోగ్రాన్ని తప్పక చూడండి. ఆ ప్రోగ్రాము మనం మిస్ అవ్వకూడదు. దానికి తగ్గట్టుగా మీ ప్రోగ్రామ్ని ఫిక్స్ చేసుకోండి. హరే శ్రీనివాస. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేస్తారని భావిస్తున్నాను.